ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ క్రీస్తు ప్రభు వారి పేరిట సర్వశుభాలు తెలియజేస్తూ మరొక చక్కని సందేశము ద్వారా మీతో దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. క్రైస్తవ్యం అనగానే క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనే అంశం మనిషికి గుండె ఎంత అవసరమో క్రైస్తవానికి ప్రార్థన అంత అవసరమైనది. కనుక మన ప్రార్థనలో విసుగు అలసట ఉండకూడదు, అటువంటి విధానం మనలో రాకూడదు అనేటువంటి సత్యాన్ని ప్రభువారు చాలా బలంగా ఉపమానం ద్వారా తెలియజేస్తూ వచ్చారు. మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి దేవుని వాక్యాన్ని పరిశీలించుదాం రండి. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయం 5వ వచనం నుండి నేను చదువుతున్నాను, దయతో గమనించండి. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనాను ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరు కూడా అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెబుతున్నాను. ఇక్కడ ఒక వ్యక్తికి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు మార్గమధ్యంలో వెళుతూ రాత్రి అయినందున తన స్నేహితుడి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ స్నేహితుడికి ఈ వచ్చినటువంటి అతిథికి పెట్టడానికి ఏమీ లేక తనకు తెలిసిన తన స్నేహితుడైన మరొక వ్యక్తి వద్దకు వెళ్ళి అర్ధరాత్రి వేళ తన ఇంటి తలుపు తట్టుతూ, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణమైచు నా దగ్గరకు వచ్చాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదని తలుపు తడుతూ ఉన్నాడు. అతడు లోపల ఉండి గట్టిగా శబ్దం చేయొద్దు, నా చిన్న పిల్లలు పడుకొని ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే బయట ఉన్న ఈ వ్యక్తి లోపల ఉన్న తన స్నేహితుడిని సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన, ఒకవేళ ఇచ్చే ఉద్దేశం మొదట్లో అతనికి లేకపోయినా ఈ వ్యక్తి పదే పదే రిక్వెస్ట్ చేయటం వలన, బ్రతిమిలాడటం వలన అతడు వచ్చి తప్పక ఇతనికి కావలసింది, తన స్నేహితునికి కావలసింది ఇస్తాడు కదా. అదేవిధంగా ప్రభు అయిన దేవుడు మీకు ఇవ్వాలని దాచించిన అనేక మేలులు మీరు అడుగుతున్నప్పుడు మీరు మాటి మాటికి అడుగుటం ద్వారా, అంటే ప్రార్థనా అనుభవంలో విసుగక ప్రార్థించడం ద్వారా మీరు ప్రభు మనసును, దేవుని మనసును గెలిచి మీకు కావలసినటువంటి ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుండి తప్పక పొందుతారు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభువారి ఈ ఉపమానం ద్వారా తెలియచెప్పడం జరిగింది. ప్రియులారా, నీవు గొప్ప భక్తిపరుని వలె, గొప్ప ప్రార్థనా యోధుని వలె ఏదో ఒకటి రెండు మాటలు దేవుని యొద్ద మాట్లాడగానే నీ ప్రార్థనకు జవాబు వెంటనే వస్తుందని నీవు అనుకొనవద్దు. మాటి మాటికి అడగాలి, విసుగక ప్రార్థించాలి. ప్రార్థనలో నీకున్న బలహీనతలన్నీ నీ దేవుని ముందు పెట్టాలి. ఈ స్నేహితునికి, అడుగుతున్నటువంటి స్నేహితునికి ఇయ్యలేనటువంటి పరిస్థితిలో అతడు ఉన్నప్పటికీ కూడా సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన అతడు ఇయ్యక మానునా అని అంటున్నాడు. మరి మన జీవితంలో కూడా ఏదో కొన్ని నిమిషాలు, ఒక అరగంట, ఒక గంట మనకు సమయం దొరికినప్పుడు ముక్తసరిగా చేసే ప్రార్థనలు కాదు, కానీ యథార్థంగా దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరిస్తూ మనసులో ఉన్నటువంటి దోషమును, తప్పిదములను, అక్రమములను నిర్భయంగా బయటపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి దేవుని జవాబు కొరకు విసుగక ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు తప్పక జవాబిస్తాడు. అడగండి, మీకు ఇస్తానన్నాడు కదా. సహాయాన్ని అడగడానికి వెళ్ళినప్పుడు గాండ్రించి, గంభీరించి, కేకలు వేసి అడగం కదా. దీన మనసుతో, వినయంతో, విధేయతతో ప్రాధేయపడుతూ ఆ సహాయము ఎవరి యొద్ద నుండి పొందగోరుతున్నామో అట్టి వ్యక్తి యొక్క మనసు మన యొక్క విజ్ఞాపన మీద, మన యొక్క వినతి మీద పడినట్లుగా, అతని దృష్టి మనం ఆకర్షించినట్లుగా చాలా వినయ విధేయతలతో మనం మనుషుల యొక్క సహాయం పొందుతాం కదా. అదేవిధంగా దేవుని యొద్ద చేరి దేవుని సన్నిధిలో మ్రోకరించి ప్రార్థించినట్లుగా హృదయాన్ని కుమ్మరించి హృదయంలో ఉన్న ప్రతి దోషమును ఒప్పుకుంటూ ప్రభువా నాకు సహాయం చేయమని అర్థించినట్లయితే, ఇదిగో ఆ యొక్క స్నేహితుడు లోపల తన చిన్న పిల్లలు పండుకొని ఉన్నారని చెప్పినప్పటికీ కూడా బయట ఉన్నటువంటి తన స్నేహితుడు సిగ్గుమాలి మాటికి మాటికి అడుగుట వలన అతడుకు కావలసినన్ని ఇచ్చివేస్తాడు కదా. ఆ విధంగానే దేవుడు కూడా నీకు సహాయం చేయాలని, నిన్ను ఆదుకోవాలని, నీ అక్కర తీర్చాలని ప్రభు అయిన దేవుడు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నీవు విసుగు చెందక, అలసిపోక, నిరాశపడక, నిస్పృహ చెందక దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థించినట్లయితే అడుగుడి మీకు ఇవ్వబడును అన్నటువంటి ఆ వాక్య నెరవేర్పును మన జీవితంలో చూడగలుగుతాం. ఏ విధంగా అడగాలి? అయ్యో, నేను అక్కరలో ఉన్నా, సహాయం కొరకు వేచి ఉన్నాను, నా స్నేహితుడు మార్గ మధ్యలో నా దగ్గరకు వచ్చాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు, నీవిస్తే 3 రొట్టెలు నాకు బదులిస్తే నేను వెళ్ళి అతని ఆకలి తీరుస్తాను, నీవు ఇవ్వాలి, తప్పనిసరిగా నీవు ఇవ్వాలి అనేటువంటి ఆ యొక్క అభ్యర్థన ఏదైతే ఉందో ఆ అభ్యర్థన ఏ కోణములో ఏ విధానములో తన స్నేహితుడికి అర్థమవుతుందో అర్థమయ్యే రీతిలో మాటి మాటికి పదే పదే ఆ విషయాన్ని స్పష్టంగా గంభీరంగా చెబుతూ బ్రతిమాలుతూ ఆ విషయాన్ని స్నేహితుడికి తెలియపరుస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన నీ అవసరాలను చెప్పేదిగా కాకుండా నీ యొక్క బలహీనతను, నీ అక్కరను, నీ అవిధేయతను దేవునికి తెలియచేసేదిగా ఉన్నప్పుడే దేవుడు తప్పక జవాబు ఇస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఈ విషయాలను గమనించి మనము దేవుని సన్నిధిలో విసుగక ప్రార్థించాలి. మన హృదయాన్ని కుమ్మరించాలి. మన హృదయంలో దాగి ఉన్నటువంటి దేవుని పట్ల ఉన్న ప్రతి అవిధేయతను శ్రద్ధతో మనము దేవుని యొద్ద పెట్టి సరి చేసుకోవాలి. సత్ప్రవర్తన కలిగి దేవుని కొరకు నమ్మకంగా జీవించడానికి సిద్ధపడాలి. అప్పుడే దేవుని యొద్ద నుండి మనం జవాబు పొందుకోగలం. ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అతనికి ఇవ్వాలనే ఉద్దేశం లేకపోయినా సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన అతనికి కావలసినవన్నీ ఇవ్వడా అని చెప్పి ప్రశ్నించినట్లుగా అడుగుతున్నట్లుగా, మరి ఇక్కడ దేవుడు కూడా మనకు కావలసిన ప్రతిదీ తప్పనిసరిగా మనకి ఇవ్వటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. అయితే మనము దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా వినయముతో, విధేయతతో, మన అవిధేయతను ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి అడుగుడి మీకు ఇవ్వబడును అనేటువంటి ఆ వాగ్దానమును మన జీవితంలో సార్థకం చేసుకోవడానికి ప్రయత్నించవలసిన వారమై ఉన్నాం. నిజానికి మన హృదయంలో దేవునికి అనంగీకారమైనవి, దేవునికి నచ్చనివి మన జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సహాయం కొరకు అర్థించినట్లయితే, మాటి మాటికి విసుగక ప్రార్థించినట్లయితే ప్రభు తప్పక మనకు సహాయం చేయగలుగుతారు. కనుక అటువంటి సహాయాన్ని మనం పొందినట్లుగా దేవుని సన్నిధిలో విసుగక ప్రార్థించి తగిన జవాబును దేవుని యొద్ద నుండి పొంది మేలును అనుభవించుదుముగాక. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.